ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. సంవత్సరంలో రేపు ఒక్కరోజు ఈ చిన్న పరిహారాలు చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం సూర్యుని ఆరాధించాల్సిన సమయం రథసప్తమి. చాలామందికి దీర్ఘ అనారోగ్యాలు ఉన్న, ఉద్యోగాల్లో కానీ ఉద్యోగ అన్వేషణలో ఉన్న, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న, అలాగే వ్యాపారంలో కానీ కుటుంబపరంగా ఇబ్బందులు కలుగుతూ ఉన్న రేపు ఒక్కరోజుని మనం అద్భుతంగా వినియోగించుకోగలిగితే, మొత్తం సంవత్సరం మొత్తం మీద చేసినా చేయకపోయినా రేపు ఒక్కరోజు సూర్యారాధన చేయాలి. దాన్ని రథసప్తమి అంటాం, అలాగే సూర్యసప్తమి అంటాం, అలాగే ఆరోగ్య సప్తమి అని కూడా అంటాం. ఎవరైతే రథసప్తమి రోజున సూర్యదేవుణ్ణి ఆరాధిస్తారో వారికి ఖచ్చితంగా మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మనం ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా, అంటే చాలామంది ఏదో ఒక ఆరోగ్య సమస్య ఇంట్లో కుటుంబ సభ్యులకి, పెద్దలకి, పిల్లలకి ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూ ఉన్నా రేపు రథసప్తమి రోజున మనం ఈ చిన్న పరిహారం చేసినట్లయితే చాలా ఈజీగా సమస్యల నుంచి బయటపడవచ్చు. మనం ప్రతి కోరిక కూడా నెరవేరాలంటే ఈ సమయాన్ని మనం వినియోగించుకోవాలి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, అలాగే మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేర్చుకోవాలనుకుంటున్నారో, అలాగే కంటికి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తూ ఉండి ప్రమోషన్ రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నవారు చేయవచ్చు. అలాగే సంతాన ప్రాప్తి కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. పుత్ర సంతానం, చాలామంది గురువుగారు మాకు పుత్ర సంతానం కలగాలి, పుత్ర సంతానం కలగాలి అనేవారు కూడా ఈ రోజున అంటే రథసప్తమి రోజున ప్రయత్నపూర్వకంగా సూర్యారాధన చేసినట్లయితే ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అనేవారు కూడా ప్రయత్నం చేయవచ్చు. మానసిక శారీరక సమస్యల నుంచి బయటపడడానికి కూడా రథసప్తమి రోజున ఈ చిన్న చిన్న ఉపాయాలు, ఈ రెండు ఉపాయాలు చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి. వీటికి ధనం ఖర్చుతో ఎలాంటి రూపాయి ఖర్చు కూడా కాదు, మీ ఇంటి దగ్గర మీరు చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన తేలికైన ఉపాయాలు. ఎందుకంటే మనం చాలా వీడియోల్లో చూస్తూ ఉంటాం మన పెద్దలు చెప్పినవి. మనం అర్కపత్రం అంటే జిల్లేడు ఆకులతోనూ అలాగే చిక్కుడు ఆకులతో కూడా మనం ఎన్నో చేస్తూ ఉంటాం, స్నానం చేస్తూ ఉంటాం, ప్రయోగాలు చేస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే మన ఇంటి దగ్గర అందరికీ జిల్లేడాకులు దొరకకపోవచ్చు, చిక్కుడాకులు దొరకకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నించేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత అనుగ్రహంతో, మనకి ఆ సూర్యుడి యొక్క అనుగ్రహంతో మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. చాలా తేలికైన ఉపాయాలు, పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఎంతమంది మిత్రులుగా ఫార్వర్డ్ చేయగలిగితే అంతమంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు రథసప్తమి రోజున ఒక గాజు బాటిల్ తీసుకోండి. దీంట్లో మీరు తాగే నీరుని నింపండి. సూర్యోదయానికి అంటే కరెక్ట్గా 2 గంటల పాటు, సూర్యోదయం అయిన దగ్గర నుంచి 2 గంటల పాటు మీరు ఎండలో ఈ బాటిల్లో నీరు నింపి పెట్టండి. చక్కగా నింపి పెట్టుకోండి. గాజు బాటిల్ మాత్రమే వాడండి. తర్వాత ఆ బాటిల్ మీరు నీరు తీసుకొని అందులో ఉన్న నీటిని 2 గంటల తర్వాత మీ ఇంటి మొత్తం కొద్దిగా నీళ్ళు చిలకరించండి. ఇల్లు మొత్తం చల్లండి. ఆ తర్వాత ఈ బాటిల్లో ఉన్న నీటిని ఎవరైతే కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వారు తాగడానికి ఇవ్వండి. మీరు ఇలా 3-4 బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారే కాదు, మనం కూడా ఎవరైతే నిత్య జీవితంలో కూడా మానసిక ఇబ్బందులు కలుగుతున్నాయో వారు కూడా ఆ నీటిని తాగవచ్చు. అంటే సూర్యుడికి ఎండలో పెట్టి 2 గంటల పాటు, ఉదయం నుంచి 2 గంటల పాటు ఎండలో పెట్టి ఆ వాటర్ని తీసుకోవాలి. మీరు 2-3 బాటిల్ కూడా వాడుకోవచ్చు. అలాగే ఈ విధంగా మీరు 4 బాటిల్ పెట్టుకుని అయినా సరే వరుసగా 2-3 రోజులు కూడా వాడుకోవచ్చు. దీనివల్ల మీకు సూర్యగ్రహం బలం చక్కగా బలపడుతుంది. మానసికంగాను శారీరకంగాను శక్తి లభిస్తుంది. ఏదైతే మీరు శారీరక పీడ, మానసిక పీడతో ఇబ్బంది పడుతున్నారో ఆ పీడ తొలగుతుంది. ఇది అంటే మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా గాజు బాటిల్ మాత్రమే వాడండి. అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఏ గాజు బాటిల్ అయినా వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది మొదటి ఉపాయం. అలాగే రెండో ఉపాయం చెప్తాను. మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు తీరడానికి, మీ మనసులో ఏ కోరికైనా తీరడానికి, సంతాన ప్రాప్తి కలగడానికి, పుత్ర సంతానం కలగడానికి, అంటే మాకు పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రేపు ఉదయం 5:15 నుంచి, అంటే సూర్యోదయానికి కరెక్ట్గా సూర్యోదయం అవుతున్న సమయం 5:15 నుంచి 7 గంటల మధ్యలో సూర్యదేవునికి నీళ్ళని అర్ఘ్యం ఇవ్వండి. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కాపర్ గ్లాస్ కానీ కాపర్ లోటా కానీ వాడాలి. ఇది కూడా మీ తలకి పైన, అంటే కరెక్ట్గా మీ కంటికి పై భాగంలో ఉండాలి. అంతకుముందు వీడియోలో కూడా అర్ఘ్యం ఇచ్చే విధానం చెప్పాను. ఆ వీడియో లింక్ను కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే మీరు ఇది ఉదయం 7 గంటల లోపు మాత్రమే చేయాలి. మీరు అర్ఘ్యం ఇస్తూ రాగి చెంబుతో మీరు చేస్తున్నప్పుడు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. మీ రెండు చేతులు మీ తలకంటే ఎత్తులో పెట్టుకోండి, అంటే ఎత్తుగా పెట్టి చేయాలి. మీరు వీలైతే మీరు చక్కగా జపం చేయవచ్చు. సూర్య జపం చేయండి, అంటే సూర్యనామాన్ని జపం చేయండి. ఓం ఆదిత్యాయ నమః అని కానీ, ఓం సూర్యాయ నమః అని కానీ, ఓం మిత్రాయ నమః అని కానీ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా జపం చేయండి. ఒక 108 సార్లు అనుకోండి మీ కోరిక చెప్పుకొని.
ఈరోజు మీరు వీలైనంత వరకు ఉప్పుతో చేసిన పదార్థాలు తినకుండా ఉండాలంటే ఉప్పు అంటే ఎక్కువ ఉప్పుతో చేసిన పదార్థాలు తినకుండా ఉంటే మంచిది. అలాగే డీప్ ఫ్రైలు అంటే నూనెతో చేసినవి ఫ్రైస్ కానీ ఇలాంటివి తినకుండా ఉంటే మంచిది. మీకు వీలైనంత వరకు ఈ నియమాన్ని పాటించండి. అలాగే మీరు ఈరోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఒకవేళ మీకు చదవడం చేతకాకపోతే ఆదిత్య హృదయాన్ని వినండి. మీరు ప్రతిరోజు చదివినా చదవకపోయినా ఈ ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా ఆదిత్య హృదయాన్ని చదవండి. మీ మనోవాంఛలు నెరవేరడానికి ఈ ఒక్కరోజు సంవత్సరం మొత్తం చేసిన ఫలితాన్ని ఈ ఒక్కరోజు ఇవ్వగలుగుతుంది. కాబట్టి చక్కగా ఆదిత్య హృదయాన్ని చదవండి. చదవడం రాని వారు వినండి, లేదంటే సూర్యనామాన్ని స్మరించండి. మేము ఏమి చేయలేము అనుకునేవారు సూర్యనామాన్ని అయినా సరే ఉదయంలో ఈ చెప్పిన సమయంలో చేయండి. మీకు తర్వాత ఇది అయిపోయిన తర్వాత సూర్యుడికి కర్పూరంతో హారతి ఇవ్వండి. అది కూడా మీరు చక్కగా వీలైతే 5 గంటల నుండి 7 గంటల లోపు మధ్యలో మీరు నదీ స్నానం కూడా చేయండి. అంటే పారే నీళ్ళల్లో స్నానం చేయండి, అది కాలమైనా పర్వాలేదు. నదీ స్నానం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఇది చాలా చాలా తేలికైన ఉపాయం. మీరు కావలసిన కోరికలు సంవత్సరం మొత్తం సూర్యారాధన చేస్తే ఎంత ఫలితం ఉంటుందో రేపు ఒక్కరోజు చేస్తే అంత ఫలితం ఉంటుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. మిగతా నియమాలు ఎటువంటి నియమాలు లేవు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఈ ఒక్క రోజుని మీరు వినియోగించుకోగలిగితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. రేపు మాత్రం గుర్తుంచుకోండి, ఉప్పుతో చేసిన పదార్థాలు అంటే ఉప్పు ఎక్కువగా ఉన్న పదార్థాలు తినకూడదు, తక్కువ ఉప్పుతో తినవచ్చు. అలాగే డీప్ ఫ్రైస్ అంటే ఫ్రై చేసిన పదార్థాలు, నూనెతో చేసిన పదార్థాలు అంటే ఎక్కువగా నూనెని వాడి డీప్ ఫ్రై చేసిన పదార్థాలని అంటే వేపుళ్ళు లాంటివి తినకుండా ఉంటే మంచిది. ఇది గుర్తుంచుకోండి. ఇది ఉద్యోగం కావాలి, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాము, అనారోగ్య సమస్యలతో ఉన్నాము, మానసిక సమస్యలతో ఉన్నాము, ఎటువంటి సమస్యకైనా రామబాణంలా పనిచేస్తుంది. మీకు ఏ అవకాశం ఉంటే, ఏ ఉపాయం చేయగలిగే అవకాశం ఉంటే ఆ ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.